కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రేషన్ షాపుల ద్వారా నిత్యావసర సరుకులు పంపిణీ పథకం పునర్ప్రారంభ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక 84వ వార్డు కోట్ని వీధి 15వ నెంబర్ చౌక ధరల దుకాణం పునర్ప్రారంభం కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం ఆయన చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి రేషన్ షాపు ప్రారంభించి లబ్ధిదారులకు సరుకులు అందజేశారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో చేపట్టిన వాహనాల ద్వారా ఇంటికి సరుకులు పంపిణీ సక్రమంగా అమలు కాని కారణంగా ప్రజలు సౌకర్యార్థం రేషన్ షాపుల ద్వారా సరుకులు పంపిణీ పథకాన్ని ప్రభుత్వం మరలా ప్రవేశపెట్టినట్లు తెలిపారు. వాహనం కోసం పేద ప్రజలు పనులు మాని ఎదురు చూడడం ద్వారా సమయాన్ని, ఆదాయాన్ని కోల్పోయేవారని అన్నారు. రేషన్ షాపుల ద్వారా సరుకులు పంపిణీ చేయడం వల్ల 800 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి నష్టం వస్తున్నప్పటికీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రజల సౌకర్యం దృష్టిలో చేస్తున్నట్లు తెలిపారు. అలాగే రేషన్ షాపులను భవిష్యత్తులో మినీ షాపింగ్ మాల్ గా మార్పు చేయనున్నట్లు తెలిపారు. కంపెనీల ద్వారా సరుకులు హోల్సేల్ ధరల కొనుగోలు చేసి ధరలకు అందించనున్నట్లు తెలిపారు. వ్యాపారులకు అదనపు ఆదాయం కల్పించడం జరుగుతుందన్నారు. రేషన్ షాపులకు క్రమబద్ధీకరించడం జరుగుతుందని, లబ్ధిదారులకు కొత్త కార్డులు జారీ, మార్పులు చేర్పులకు అవకాశం కల్పించడం జరిగిందని, సచివాలయాల ద్వారా ఈ సేవలు పొందవచ్చునని తెలిపారు. అదేవిధంగా త్వరలోనే లబ్ధిదారులకు స్మార్ట్ కార్డు పంపిణీ చేయడం జరుగుతుందని, పారదర్శక లావాదేవీల కొరకు డిజిటల్ పేమెంట్ విధానం కూడా అమలు చేయడం జరుగుతుందన్నారు. అలాగే ప్రస్తుతం మొబైల్ వాహనాలు కలిగి ఉన్న వాహనదారులకు ప్రయోజనం కలిగించేలా వాహనాలను వారే నిర్వహించుకునే విధంగా అవకాశం కల్పించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి why Satyanarayana Rao, revenue division అధికారి షేక్ ఆయిషా, జిల్లా సరఫరా అధికారి KLN Murthy, legal metrology assistant controller SM Radhakrishna, vigilance committee సభ్యులు కాండ్రేగుల వెంకటరమణ, తహసీల్దార్ బి విజయ్ కుమార్, శ్రీ నూకాంబిక అమ్మవారి దేవస్థానం చైర్మన్ పీలా నాగశ్రీను, రాష్ట్ర SC corporation director Sabbavarapu Ganesh, Gavara corporation director Villuri Harikrishna, Janasena నాయకులు మంగా ఈశ్వర్, సకల గోవింద్, టీడీపీ నాయకులు దళారి ప్రసాద్, కూటమి నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం వచ్చాక రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే గతంలో ఇంటింటికి రేషన్ బియ్యం అనే ప్రతిపాదన గత ప్రభుత్వం పెట్టిందో అది సత్ఫలితాలు ఇవ్వలేదు సరికదా, ప్రజలు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. ఎందుకంటే ఎప్పుడో వచ్చేవారు, మరి ఎప్పుడు వస్తున్నారో తెలియదు. ఆ రోజు పనులన్నీ ఆపుకొని వాళ్ళు కూలికి వెళ్ళే వాళ్ళు ఆ రోజు 300 రూపాయలు నష్టపోయి రోజంతా ఆగాల్సి వచ్చేది. ఒక్కొక్కసారి ఆ రోజంతా ఉన్నా సరే వచ్చేది కాదు. ఈ సమస్యలన్నీ కూడా ఎన్నికల్లో చూసాం కాబట్టి ఈ సిస్టమ్ మార్చి మళ్ళీ గతంలో షాపులు ఏవైతే ఉన్నాయో రేషన్ దుకాణాలు, అవే షాపులు కొనసాగించాలి. కొనసాగించడం వల్ల అయితే ప్రభుత్వానికి అయితే సుమారు 800 కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా నష్టం వస్తున్నప్పటికీ ప్రజలకి మేలైనటువంటి సదుపాయాలు జరుగుతాయనే ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఆలోచించి నాదెండ్ల మనోహర్ గారు మంత్రివర్యులు ఆధ్వర్యంలో మళ్ళీ పూర్వస్థితిని కొనసాగించే విధంగా కార్యక్రమాలు తీసుకోవటం. ఇది ఒకటే కాదు, ఏవైతే పాత వ్యాన్లు ఉన్నాయో అవి ఆ నిర్వహణ ఎవరైతే గతంలో చేసేవారో వారికే మళ్ళీ అప్పగించేవి వాళ్ళకు కూడా ఉపాధి కలిగే విధంగా వాళ్ళ కడుపు కొట్టకుండా వాళ్ళకు కూడా మేలు జరిగే కార్యక్రమంతో చేశారు. ఇప్పుడు ఏదైతే రేషన్ దుకాణాలు ఉన్నాయో ఇవన్నీ కూడా రేషనలైజ్ చేయాలని, వాళ్ళకు కూడా ఆదాయ మార్గాలు పెంచాలని, దాని ద్వారా ప్రజలకు మేలైనటువంటి సదుపాయాలు జరగాలనేటువంటి ఆలోచనతోనే ఒక మినీ మాల్స్ కింద ప్రతి రేషన్ డిపోను కూడా మార్చాలనే ఆలోచన ప్రభుత్వానికి ఉంది. ఏవైతే పెద్ద పెద్ద కంపెనీలు ప్రొడక్షన్ లెవెల్లోనే, ఫ్యాక్టరీ లెవెల్లోనే మాట్లాడి హోల్సేల్ రేట్ల మీద సరుకులు వచ్చే విధంగా, ఇప్పుడు ఏవైతే ప్రైవేట్ మాల్స్ ఎట్టగైతే తక్కువ రేటుకి ప్రొడక్షన్ ఫ్యాక్టరీని తీసుకొని వచ్చి అమ్ముతున్నారో దానివల్ల ఆ పోటీకి తట్టుకోలేకపోతున్నారు రిటైల్ వర్తకులు. అందువల్ల ఇటువంటి షాపులకి ప్రభుత్వమే మాట్లాడి హోల్సేల్ ప్రైస్కి వీళ్ళకి వచ్చే విధంగా పెట్టి అవి ఈ షాపులో పెట్టి అమ్మేస్తే వీళ్ళకి అదనపు ఆదాయం కూడా వస్తుంది. దానివల్ల దుర్వినియోగం జరగకుండా ఉంటుంది అనేటువంటి ఆలోచన చేపడుతున్నారు. దీంతోపాటు కొత్తగా రేషన్ కార్డులు పేర్లు నమోదు చేసుకున్న వాళ్ళు, లేదు కార్డులు విడదీసుకోవాలనే వారు, ఇవన్నిటికి కూడా వెసులుబాటు కల్పించింది ప్రభుత్వం. అవి ఇప్పుడు నమోదు అవుతే కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి భవిష్యత్తులో ఈ ఒక మినీ మాల్స్ కింద ప్రతి రేషన్ దుకాణం కూడా తయారవ్వాలనేటువంటి ఆలోచనతోనే ఈ కార్యక్రమం తీసుకుంటున్నారు. త్వరలోనే అది కార్యరూపం దాల్చడమే కాకుండా భవిష్యత్తులో ఇంకా ఇటువంటి మరిన్నిగా పెట్టి ఏవైతే హోల్సేల్ పెద్ద బ్రాండెడ్ షాప్స్ ఏవైతే ఉన్నాయో వాటికి పోటీగా సామాన్యులు కూడా నిలబడే విధంగా కార్యక్రమం చేయాలనే ఆలోచనతో ప్రజలకు అందుబాటులోనే దుకాణాలు ఉండే విధంగా ఈ కార్యక్రమం వల్ల ఇటు ఈ దుకాణదారుడికి అదనపు ఆదాయం వస్తుంది, అదేవిధంగా ప్రభుత్వానికి కూడా ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా ఉంటాయి. కాబట్టి అటువంటి మంచి ఆలోచన ప్రభుత్వం చేస్తుంది. దానికి ఇది శుభారంభంగా భవిష్యత్తులో మంచి సేవలు ప్రజలకు అందించే విధంగా ఈ కార్యక్రమం రూపొందించినటువంటి గతంలో ఉన్న సిస్టమ్ని రద్దు చేసి ఈ పాత విధానాన్నే కొనసాగిస్తున్న అవకాశం కల్పించిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా నాదెండ్ల మనోహర్ గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తున్నాను.
సర్వర్లు పనిచేయట్లేదు
అంటే కొత్త సిస్టమ్ వచ్చినప్పుడు మరి కొద్దిగా మొదట ఒక 10-15 రోజులు, 4 రోజులు ఇబ్బందులు ఉంటాయి. ఇవన్నీ సెట్ చేశాక స్మార్ట్ కార్డు కూడా పెడుతున్నారు. ఇప్పుడున్న రేషన్ కార్డు బదులు స్మార్ట్ కార్డు వస్తుంది. అందులో ఆ స్మార్ట్ కార్డు QR కోడ్తో వస్తుంది కాబట్టి అవి తీసుకునేసరికి ఆ కార్డు ఎంతమంది ఉన్నారు ఏమిటి అన్నది ఎప్పటికప్పుడే మళ్ళీ అవి కూడా మార్చుకోవాలనుకున్న మార్చుకునే వెసులుబాటు కూడా ఆ స్మార్ట్ కార్డులో ప్రవేశపెట్టడం కూడా జరుగుతుంది. ఇవి కూడా డిజిటల్ పేమెంట్స్ చేయాలనే ఆలోచనతోనే ప్రభుత్వం ఉంది. త్వరలోనే ఆ ప్రక్రియ కూడా పూర్తి స్థాయిలో అయితే కరప్షన్ ఏ లెవెల్లో అవ్వకుండా ఎంతైతే అనా పైసలతో ఆ పేమెంట్ ఎంతైతే ఉందో ఆ పేమెంట్ ట్రాన్స్ఫర్ అయ్యే విధంగా, డిజిటల్ ట్రాన్స్ఫర్ అయ్యే విధంగా, నా దగ్గర చిల్లర లేదని చెప్పి ఆ 2 రూపాయలు 3 రూపాయలు ఉండిపోవడం జరుగుతుందనేసి కొంతమంది నుంచి కంప్లైంట్స్ ఉన్నాయి కాబట్టి ఆ అవకాశం కూడా లేకుండా డిజిటల్ పేమెంట్స్, స్మార్ట్ కార్డు అవి కూడా భవిష్యత్తులో బహుశా 1-2 నెలల్లో అవి కూడా అమలు జరిగే కార్యక్రమం జరుగుతుంది.